కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్
పదహారవ వార్డులో కాసారపు శ్రీనివాస్ గౌడ్ బీఆర్ఎస్ అభ్యర్థి మద్దతుగా బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు చేపట్టిన ఎన్నికల ప్రచారం హోరెతోతుంది. పదహారవ తెరాస కౌన్సిలర్ అభ్యర్థి తన ప్రచార పర్వంలో ప్రత్యర్థుల కంటే వేగంగా దూసుకుపోతున్నారు. వార్డులో ప్రతి గల్లీ ప్రతి ఇంటి గడపను తడుతతు ఆయన విస్తృత ప్రచారం చేపట్టారు. తనను గెలిపించి వార్డ్ అభివృద్ధికి సహకరించాలని ప్రజలను కోరారు.
పేరు కాసారపు శ్రీనివాస్ గౌడ్. నేను పదహారవ డివిజన్ కార్పొరేటర్ అభ్యర్థిగా కారు గుర్తుపై పోటీ చేస్తున్నాను. నేను గతం లోపట ఈ గ్రామ ప్రజలందరి ఆశీర్వాదంతో రెండు వేల పదమూడు నుంచి పద్దెనిమిది దాకా మల్కాపూర్ గ్రామ సర్పంచ్గా నేను చేయడం జరిగింది. నా గ్రామ ప్రజలంతా కూడా నాపై ఎంతో నమ్మకంతో అప్పుడు నన్ను ఎనిమిది వందల అరవై ఓట్ల మెజార్టీతో గెలిపించడం జరిగింది. మరి నా గ్రామ ప్రజలు నన్ను ఇంత పెద్ద ఎత్తున పెద్ద మెజార్టీతో గెలిపిస్తే నేను అది ఒక పదవి కాదు, అదొక బాధ్యత అని చెప్పి నేను ఏం చేసిన అంటే ప్రతి ఒక్కరికి కూడా ఏ ఆపతున్నా ఏ కష్టాలున్నా కూడా నేను ముందుండి వాళ్ళ సమస్యలన్నీ పరిష్కరించడం జరిగింది. అంతేకాదు, గౌరవ మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే కమలాకరన్న గారి సహకారంతో గ్రామాన్ని కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడం జరిగింది. ఎందుకంటే నేను సర్పంచ్గా ఉన్నప్పుడు గ్రామం లోపల సీసీ రోడ్లు కానీ, మురికి కాలువలు కానీ, వీధి లైట్లు కానీ, మంచినీటి వ్యవస్థ కానీ అంత అస్తవ్యస్తంగా ఉండే. మరి అన్న నా గ్రామ ప్రజల యొక్క అవస్థలు ఇవి ఉన్నాయంటే అన్నిటికీ కూడా నిధులు మంజూరు చేస్తూ నన్ను ప్రోత్సహించిండు మన గంగుల కమలాకరన్న గారు. అలాగే నా మల్కాపూర్ లక్ష్మీపూర్ ప్రజలందరూ కూడా అప్పుడు నా నాకు వెన్నంటి ఉండి అన్ని రంగాలలో అభివృద్ధికి నన్ను వెన్నంటి ఉన్నారు. బాగా అంటే పెద్ద ఎత్తున నిధులను తీసుకొచ్చి నేను ఈ గ్రామాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేయడం జరిగింది. మురికి కాలు <clears throat> Pochamma తల్లి గుడి నిర్మాణం కూడా చేయడం జరిగింది. రైతన్నకు ఇక్కడ నుండి కరీంనగర్ పోయి ఆడ మార్కెట్లో రెండు మూడు రోజులు ఉంటూ వడ్లు ధాన్యం మొత్తం అమ్ముకుంటే చాలా ఇబ్బంది తలెత్తుందని చెప్పి ఇక్కడ అన్నగారి సహాయం సహకారంతో ఇక్కడ మార్కెట్ యార్డ్ కూడా నిర్మించడం జరిగింది. నా హయాంలో మనకు కావలసినటువంటి ఒక బ్రిడ్జు, ఇక్కడ శ్మశాన వాటిక శ్మశాన వాటిక కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో అభివృద్ధి పనులు నేను చేసిన. మరి అదే అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు నా పదహారవ డివిజన్ ప్రజలందరూ కూడా మళ్ళీ నువ్వు రా, నువ్వు మంచిగా పనులు చేసినావు, నీ వెన్నంటి మేము ఉంటామని చెప్పి నన్ను ఎంతో ప్రోత్సహించారు. మేము వాళ్ళందరూ కూడా నీకు వెన్నంటి ఉంటున్నామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ఇంకా గ్రామం లోపల, ఎందుకంటే ఇది ఉపాధి హామీ రెండు వేల పద్దెనిమిదిలో కూడా అప్పుడు కలిసింది గ్రామం.
ఏది కరీంనగర్లో విలీనమైతే అప్పుడు మా యొక్క పరిస్థితులు, మా యొక్క గ్రామ యొక్క ప్రజల జీవన స్థితిగతులను మేము అన్ని చేసి ఒకటి అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. మరి ఉపాధి హామీ కూలీలు ఉన్నారు, ఇక్కడ వ్యవసాయం మీద ఆధారపడ్డ ఈ గ్రామం ఇది అంతా ఇబ్బందిగా ఉంటుంది అందులో కలిస్తే అని చెప్తే అప్పుడు మాది కలవకుండా ఆగింది. ఇప్పుడు మరి అందులో కలిసింది కలిసింది అంటే పేరు మారింది తప్ప ప్రజల యొక్క జీవన ప్రమాణాలు కానీ ప్రజల యొక్క జీవన స్థితిగతులు కానీ మారాయి. ఎందుకంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది, అదొక కార్పొరేషన్, అదొక సముద్రం లాంటిది. మరి అందులోకి వెళ్ళి మనం ఫండ్ తీసుకురావాలి, ప్రతి ఏ పని అయినా గ్రామ ప్రజలకి ఏ పని అయినా తీసుకురావాలి. ఇప్పుడు ఈ పదహారవ డివిజన్ ప్రజలకు అంటే చాలా కూడా కష్టపడుతూ మనం గెలిచిన తర్వాత ఈ గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి బాటలో నడిపించాలి. మరి అలాంటిది ఈ పని చేయాలంటే నీ నుండే అవుతుంది అని చెప్పి నువ్వు మంచిగా చేసినావని అభివృద్ధిని కళ్ళకు కళ్ళకు కట్టినట్టు చూపించినావని చెప్పి నా గ్రామ ప్రజలంతా, అంటే ఇప్పుడు పదహారవ డివిజన్ ప్రజలంతా కూడా నా వెన్నంటి ఉన్నారు. ఆ భగవంతుడి దయతో ఈ యొక్క గ్రామ ప్రజలందరి, మన పదహారవ డివిజన్ ప్రజలందరి ఆశీస్సులతో నేను ఇప్పుడు కారు గుర్తుపై పదహారు డివిజన్ కార్పొరేటర్గా ఘన విజయం సాధించబోతున్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే శివారు ప్రాంతం మాది. ఈ శివారు ప్రాంతం లోపల కూడా ఇంకా ఎంతో అభివృద్ధి చేయాలి, ఇంకా ఎంతో అభివృద్ధి జరగాలి. మా యొక్క పదహారవ డివిజన్ విస్తీర్ణం బాగా పెరిగిపోయి కొత్త కొత్తగా ఇండ్లు నూతన గృహ నూతన గృహాలు అవుతున్నాయి. మరి అక్కడ కూడా మురికి కాలువలు కావాలి, సీసు రోడ్లు కావాలి, వాళ్ళకు మంచినీటి వ్యవస్థ కావాలి, వాళ్ళకు పైప్ లైన్లు కావాలి, లైటింగ్ కావాలి. ఇవన్నీ వీధి దీపాలతోని మరి ఈ గ్రామాన్ని ఇంకా చాలా కూడా అభివృద్ధి చేసవలసిన పరిస్థితి ఇప్పుడు ఉన్నది. ఈ యొక్క గ్రామం మాకు కరీంనగర్లో నగరపాలక సంస్థలో కలిసింది కాబట్టి ఇది ఎంత ఇది ఎంత అత్యంత ఆవశ్యకతమైన ముచ్చట కాబట్టి దానికి నేను కంపల్సరీ నా పదహారవ డివిజన్ ప్రజల కోసం నేను అహర్నిశలు కష్టపడుతూ ఈ సమస్యలన్నింటినీ కూడా నేను పరిష్కరిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నాకు కారు గుర్తుపై పదహారవ డివిజన్ కార్పొరేటర్గా ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి నా యొక్క పదహారవ డివిజన్ ప్రజలను నేను మనస్ఫూర్తిగా నేను చేతులు జోడించి శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా నేను వేడుకుంటున్నా. నన్ను కారు గుర్తుపై ఘన విజయం సాధించి ఘన మెజార్టీని అందించాలని నా పదహారవ డివిజన్ ప్రజలకు తెలియజేసుకుంటున్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.